హాయ్ అందరికీ, welcome back to my channel srinandan1213. ఈరోజైతే నేను ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా ఏంటంటే మాకు నెల్లూరులో మురళీకృష్ణ చాలా ఫేమస్, మురళీకృష్ణ గీ స్వీట్స్. దాని గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. మాకు నెల్లూరులో ఫేమస్ అయిన మలై కాజా తింటే మురళీకృష్ణలోనే తినాలన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి అయితే వీడియోని చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఈ వీడియో ఇంకొంచెం మందికి అయితే ప్రమోట్ అవుతుంది. వీడియో వ్యూస్ కోసం అయితే చాలా కష్టపడుతున్నా. మురళీకృష్ణ గీ స్వీట్స్లోకి వచ్చేసామంటే ఇదైతే మనకి మెడ్రాస్ బస్ స్టాండ్ అంటే కూరగాయల మార్కెట్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇక్కడ స్వీట్స్ అయితే చాలా బాగుంటాయి. అందులోనూ మలై కాజా అయితే చాలా ఫేమస్. ఇక్కడ నెల్లూరు అంటేనే మలై కాజా అంత ఫేమస్ అనమాట. ఈ షాప్లో అయితే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఇంతమంది వర్కర్స్ ఉన్నా కానీ వాళ్ళు సర్వ్ చేయలేకున్నారు. ఇక్కడ డబుల్ కా మీఠా కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేద్దామని డబుల్ కా మీఠా కూడా తీసుకున్నాము, అది కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసారా, బైక్ పార్కింగ్ కూడా అయితే ప్లేస్ లేదనమాట. ఇక్కడ అంత క్రౌడ్ అయితే ఉంటుంది. వచ్చే వాళ్ళు వస్తుంటే వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, అయినా కూడా అంతే క్రౌడ్గా ఉంది ఇక్కడ. ఇక్కడ స్వీట్స్ ఒక్కటే కాదు, స్వీట్స్తో పాటుగా పికెల్స్ అలాగే పొడులు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ టుడే స్పెషల్ అని చెప్పేసి ఆ రోజు ఏవేవైతే స్పెషల్ ఐటమ్స్ చేస్తారో అవైతే డిస్ప్లేలో ఉన్నాయి. అవి కావాలన్నా తీసుకోవచ్చు. మురళీకృష్ణ నేతి మిఠాయిలు ఒక్కటే కాదండి, రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. రెస్టారెంట్ కూడా నెల్లూరులో ఫేమస్ ఏను మురళీకృష్ణ గీ స్వీట్స్ అండ్ రెస్టారెంటు అన్నీ పక్క పక్కనే ఉంటాయి. చూసారు కదా, అదేను మురళీకృష్ణ. మలై కాజా అయితే చూడండి, ఒక్కోదానికి ఒకటి అంటుకోకుండా ప్రతి ఒక్కదానికి కూడా ప్యాకింగ్ అయితే ఇస్తారు. అలాగే ఇక్కడ గీ సోంపాపిడి కూడా చాలా బాగుంటుంది. అంతే అండి వీడియో అయితే. మీరు ఎప్పుడైనా నెల్లూరు వస్తే ఖచ్చితంగా మలై కాజాని అయితే ఒకసారి ట్రై చేయండి. నెల్లూరు ఫేమస్ స్వీటు మలై కాజా, అది కూడా మురళీకృష్ణలో ఇంకా ఫేమస్. ఇంతే అండి వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.